అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కేసీఆర్ గారు చాలా చిన్న చిన్న వాటికి చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యేటువంటి పర్సన్. ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన స్వభావాన్ని చూసినా, ముఖ్యమంత్రిగా ఆయన దూకుడుని చూసినా, సహజంగా కేసీఆర్ రియాక్షన్ చాలా భయంకరంగా ఉంటుందని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆయన స్ట్రాటజీ కూడా ఏదో ఒక ఉంటుంది. కానీ ఏకంగా కాళేశ్వరం కమిషన్ ఆయన నోటీసులు పంపించినా ఆయన మౌనంగానే ఉన్నారు. కనీసం ఒక రియాక్షన్ కూడా లేదు. మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం. నిన్న Harish Rao power point presentation చేశారు. కానీ కేసీఆర్ అంతా కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడడం కానీ దాన్ని స్పందించడం కానీ ఇంతవరకు లేదు. గతంలో అంటే లేఖ రాశారు, అసలు మీకు ఎంక్వైరీ చేశారు అవ్వట్లేదు అది ఇది అని చేశారు. తర్వాత కమిషన్ మళ్ళా నోటీసులు పంపించింది. కానీ బయటకు వచ్చి కేసీఆర్ ఎందుకని మాట్లాడటం లేదు అంటే ఏం చెప్తారు?
కేసీఆర్ మీద మొదటి నుంచి కూడా ఒక ఉద్యమ కాలం నుంచి కూడా ఒక అభిప్రాయం ఉంది. వచ్చి ఎప్పుడో వస్తుంటాడు, వచ్చిన రోజే ఏదో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంటారు. గతంలో చూసుకున్నట్టయితే కేసీఆర్ ప్రెస్ మీట్కి వచ్చిండంటే మొత్తం మీడియా మొత్తం కూడా అటెన్షన్ ఉండేది. ఈ రోజు నాలుగు గంటలకు ఐదు గంటలకు కేసీఆర్ ప్రెస్ మీట్ పెడుతుండంటే అంటే ఒక రోజు ముందు నుంచే ఒక పెద్ద అటెన్షన్ క్రియేట్ చేసేవాడు. ఆ విధంగా ఏది ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ, ఈవెన్ దో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నువ్వు ఎందరు తిట్టినా ఎంత ఇది చేసినా నువ్వు ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నావు, అసలు సెక్రటరేట్ రావట్లేదని ఎవ్వరు ఎంత మొత్తుకున్నా అతను స్వభావరీత్యా ఎక్కడ కూడా ఎందుకు నేను రావట్లేదని ఎప్పుడు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కేసీఆర్ని మనం గమనిస్తే మనస్తత్వాన్ని తను ఎక్కడ ఎప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఏమైనా తను ఏం చెప్పాలనుకున్నాడో చెప్తాడు. రిపోర్టర్లను అడిగే అవకాశం కూడా, ఎవరైనా ఒకరిద్దరు అడిగితే వారి పేరు పెట్టి ఏం చేద్దాం చెప్పు, మరి ఏం చేయాలి చెప్పు, ఎంత ఇద్దాం చెప్పు అంటే ఇలాంటి ప్రశ్నలతో రిపోర్టర్లను కన్ఫ్యూజ్ చేస్తాడు కాబట్టి. కానీ రిపోర్టర్లు కేసీఆర్ ముందు ప్రశ్నించడానికి కూడా చాలా తడబడుతుంటారు. ఏదో ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆయన డైరెక్ట్గానే స్ట్రేట్ సమాధానం ఇస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. కేసీఆర్ మనస్తత్వం ఉద్యమ కాలంలో కూడా చూసినట్టయితే ఉద్యమానికి పిలుపునిచ్చేవాడు, కానీ ఎప్పుడు కూడా ఉద్యమంలో డైరెక్ట్గా ప్రత్యక్ష పాత్రలో ఎప్పుడు పాల్గొనలేదు. ఒక్క ఏదో ఒకటి రెండు సార్లు కానీ అతని మీద అరెస్టులు కానీ కేసు కేసులు కానీ నమోదైన సందర్భం చాలా అరుదు.
ఒకటి రెండు సార్లు
మిగతా వాళ్ళు కోదండరామో లేకపోతే మిగతా వాళ్ళ ఉద్యమకారులను చూస్తే చాలా కేసులు అయినది.
అవును
పిలుపునివ్వగా ఇవ్వంగానే రోడ్డు మీదకి వచ్చి పాల్గొంటారు.
పిలుపునిస్తారు, పాల్గొంటారు.
పిలుపునిచ్చి కేసీఆర్ గారు పిలుపునిచ్చి వదిలేస్తాడు, మీరు చేయండి.
కానీ కేసీఆర్ అలా కాదు.
ఇంకొకటి, కొన్ని సందర్భాల్లో పీక్కి వెళ్ళినప్పుడు దాన్ని ఆపే ప్రయత్నం కూడా చేస్తుంటాడు.
అవును, ఆ నిజానికి కోదండరామ్కి కేసీఆర్ గ్యాప్ వచ్చింది కూడా అక్కడే కదా సార్.
దానికి ఒక స్ట్రాటజీ చెప్తాడు. మనం అంటే చాలా పీక్ మన మానవహారం సంబంధ సందర్భంగా ఇక్కడ ట్యాంక్ బండ్ మీద అసలు కేసీఆర్కి ఇష్టం లేదు. కానీ తెలంగాణ శ్రేణులు అప్పటికీ సమాయత్తమయ్యాయి, ఖచ్చితంగా దీన్ని నడిపించాలని చెప్పి. చివరి నిమిషంలో హరీష్ రావు జోక్యం చేసుకొని దానికి మద్దతు తెలపడంతో అది సజావుగా సాగింది. అక్కడే అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయింది యాక్చువల్గా. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ మనస్తత్వాన్ని చూసిన చూసినప్పుడు అతను చెప్తాడు, వదిలేస్తాడు, మీరు చేయండి అంటారు. కానీ తర్వాత దాని గురించి ఏం జరిగిందని కూడా చెప్పాడు. కానీ వచ్చిన తర్వాత ఒక్కసారి ప్రెస్ మీట్కి వచ్చిందంటే ఏదో విషయాలు చెప్తాడు, ఏదో చెప్తాడు, మన మన కొత్త విషయం చెప్తాడు, కొత్త తను ట్రెండ్ సెట్ చేస్తారు.
అంటే పాత విషయాన్ని మరిపించేసి కొత్త విషయాన్ని.
చాలామంది ఏం చేస్తారంటే కేసీఆర్ ఆ ట్రెండ్లో పడడు, తనే ఒక ఒక క్రియేట్ చేస్తాడు, దాని వెనుక మిగతా వాళ్ళు రావాలని కోరుకుంటాడు. మిగతా వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఏం చేస్తారు, విమర్శ, నువ్వు ఎందుకు రావు అసెంబ్లీకి, మిగతా రాజకీయ నాయకుడు అయితే ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నేను ఎందుకు రాను అందుకు రాను, లేకపోతే నేను నీ ముందు కూర్చోవడం ఇష్టం లేదో, లేదంటే ఏదో నువ్వు కేసులో ఉన్నా ఏదో చెప్తావు. కానీ కేసీఆర్
అది ఏపీలో చూడండి, వైసీపీ అసెంబ్లీకి రావట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఏదో ఒక వివరణ ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ కేసీఆర్ ఏ వివరణ ఇచ్చుకోడు.
ఇచ్చుకుంటున్నారు, వివరించుకోవట్లేదు. నీకు సచివాలయంకి ఎందుకు రాలేదు, లేదంటే ఆఫీస్కి ఎందుకు రావట్లేదు, ఎమ్మెల్యేలు ఎందుకు కలవట్లేదు, ఎంపీలను ఎందుకు కలవట్లేదు, ప్రజాప్రతినిధులు ఎందుకు కలవట్లేదు, చివరికి గద్దర్ని కూడా నిలబెట్టాలంటే ఎప్పుడు కూడా ఇందుకు దాని గురించి ఒక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలి. మిగతా వాళ్ళు అయితే అంతే వదిలేస్తాడు, అంటే పబ్లిక్ వదిలేస్తాడు.
మీ మీ ఇష్టం వచ్చింది మాట్లాడుకుంటారు బై, నేను మాట్లాడు.
ఎవరి వర్షన్ వాళ్ళు తీసుకోండి, నా వర్షన్ నేను చెప్పా. ఈవెన్ దో గద్దర్ లాంటి వ్యక్తిని మిగతా ఎవరన్నా ముఖ్యమంత్రి ఒకవేళ కనుక అట్లా టైం ఇవ్వకుండా ఉంటే ఎంత రచ్చ అవుతుండే.
అవును అవును.
కానీ కేసీఆర్ విషయంలో దాన్ని అట్లా వదిలేసిండు, అంటే వదిలేస్తే ఎవరి వర్షన్ వాళ్ళు చేసుకున్నారో అక్కడికి వదిలేయడం జరుగుతుంది. ఎక్కువ విషయాల్లో కేసీఆర్ ఏం చేస్తారంటే దీన్ని కాలానికి వదిలేయాలి, కాలమే పరిష్కరిస్తుంది అనే దాంతో వెళ్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు నిజానికి కేసీఆర్ ఉద్యమ కాలంలో ఉన్నటువంటి కేసులు అవి ఆ ఇబ్బందులు అది పక్కన పెట్టేస్తే, ఇవాళ ప్రత్యేకమైన పరిస్థితి, అధికారం పోయింది వచ్చి అంటే పది తొమ్మిదిన్నర ఏళ్ళు అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తర్వాత అధికారం పోయింది.
ఎస్,
పోయిన తర్వాత ఏకంగా కేసీఆర్ అవినీతి చేశాడని చెప్పేసి కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కేసీఆర్ విచారణకు హాజరు కాక తప్పని పరిస్థితి. ఎందుకంటే అనేక మార్లు పిలిచారు, నోటీసుల మీద నోటీసులు ఇచ్చారు. మన కేసీఆర్ టైం అడిగితే టైం కూడా ఇచ్చారు, పదకొండో తారీఖు రమ్మన్నారు. కాబట్టి పదకొండో తారీఖు ముందు కేసీఆర్ వ్యూహం ఎలా ఉంటుంది అంటే,
కేసీఆర్ ఖచ్చితంగా ఎవరికి పత్రికలకు దొరకకుండా వెళ్ళి కమిషన్ ముందు హాజరై తను చెప్పాల్సింది, వాళ్ళు అడిగింది చెప్పాడు, తను చెప్పాల్సింది చెప్తాడు. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ కాకుండా తన ఆన్సర్స్ ముందే ప్రిపేర్ చేసుకుంటాడు, తను చెప్పాల్సిన విషయాలు చెప్తాడు.
<laughs>
ఇంకా కావాలంటే ఆ కమిషన్ సభ్యులనే కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమాన్ని కూడా చూస్తాడు. కొంత చాలా సందర్భాల్లో చాలామంది చెప్తుంటారు, కేసీఆర్ ముందు వెళ్ళి మనం ఒకవేళ మాట్లాడి అరగంట సేపు గంట సేపు మాట్లాడితే కేసీఆరే కరెక్టేనేమో అనే భావన కల్పిస్తాడు అని చాలామంది తనకు సహచరంగా ఉన్నారు, చాలా దగ్గరగా చూసిన వారు చెప్తూ ఉంటారు. కేసీఆర్ మీద చాలా కోపంగా వెళ్ళి ఏదో ఒకటి చేయాలి, ఏదో నిలదీయాలని వెళ్ళి ఆ కారణంతో కవిత ఆ ఇంట్లో టేబుల్ డైనింగ్ టేబుల్ ముందే చెప్పాల్సిన విషయాలని లెటర్ల రూపంలో ఎందుకు రాస్తుంది? ఆ చొరవ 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 ఉంటుంది కదా, కొడుక్కైనా కూతురుకైనా ఏదో సందర్భంగా రోజు కలవకపోయినా ఏదో అన్నబిడ్డ ఏదో సందర్భంగా నానా ఏంది అనే ఒక చిన్న ఇది డిస్కషన్ ఉంటుంది.
కన్నబిడ్డే కదా, అడగొచ్చు కదా.
కానీ లెటర్ల రూపంలో రాస్తుందంటే తన ముందు కూర్చునే శక్తి సామర్థ్యాలు లేకనే అనుకోవచ్చు. కాబట్టి కమిషన్ ముందు హాజరైన తర్వాత తను చెప్పాల్సిన విషయాలు మాత్రమే చెప్తాడు. ఏదైతే ప్రెస్ మీట్ ముందు ఏదైతే చెప్పాలనుకుంటాడో అదే చెప్తాడో, కమిషన్ ముందు అదే చెప్తాడు. ఆ కాళేశ్వరాన్ని పెద్దగా సీరియస్గా తీసుకుంటున్నట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈరోజు కూడా అటెండ్ అవుతున్నది ఏంటంటే కాళేశ్వరం గొప్ప ప్రాజెక్టు, చాలా గొప్ప కట్టాను, వేల ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయి, చాలామంది రైతులు సంతోషంగా ఉన్నారు.
అంటే నిన్నటిదాకా అనుకుంది ఏంటంటే చాలామంది పదో తారీఖు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శిస్తాడు, సందర్శించిన తర్వాత యాదాద్రి టెంపుల్కి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని కాళేశ్వరం విచారణకు వెళ్తాడు, అంటే ఒక సానుభూతిని పండిస్తాడు.
కావని
చూసారా ఇంత చేస్తే నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకా అనేది, అంటే నేనేమి కేసులు భయపడాను కాదు, అరెస్టులు భయపడాను కాదు, ప్రాణాన్ని వదిలేసి అంటే ప్రాణాన్ని ప్రాణ ప్రాణంగా పెట్టి తెలంగాణ ఉద్యమం చేసిన అనేది ఒక సానుభూతి పుట్టిస్తాడు అని అందరూ అనుకున్నారు.
కేసీఆర్ తత్వం ఏంటంటే అందరూ అనుకున్నట్టు చేయడు, తను అనుకున్నట్టే చేస్తాడు.
<laughs>
తను మిగతా వాళ్ళు ఊహాగానాలు, పత్రికలు, అందుకే కేసీఆర్ చాలా పత్రికలు మనం అనుకుంటాం కానీ కేసీఆర్ ఫామ్లో ఫామ్ హౌస్లో కూర్చొని ఏం చేస్తాడు అనుకుంటాం కానీ ప్రతి ప్రతి పత్రికను, ప్రతి ఇంటర్వ్యూను, ప్రతి మా మాటను, అపోజిషన్ వాళ్ళు మాట్లాడే మాటలు, సొంత పార్టీ వాళ్ళు ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటారు. ప్రతిదీ తను జీర్ణించుకుంటాడు. జీర్ణించుకున్న తర్వాత అందరూ అనుకున్నట్టు కాకుండా డిఫరెన్స్ మనం చూసినట్టయితే ఎల్లుండి అటెండ్ అయిన తర్వాత ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అందని, లేదంటే ఈ అధికార పక్షానికి అందరి విధంగా స్పందిస్తాడు. వీళ్ళు ఒక విధంగా కాళేశ్వరం గురించి మాట్లాడంటే ఆయన వచ్చి రేపు కాళేశ్వరం గురించి మాట్లాడకపోవచ్చు, రేపు దాని గురించే వదిలేయచ్చు. కాబట్టి ఇలాంటి ఎవరు అంటే మన తనతో దగ్గర ఉన్న దిలీప్ లాంటి వ్యక్తులు చెప్పిన సమాధానం ఏంటంటే అతను ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఒక పదిహేను రోజుల పాటు వాళ్ళు పీక్కి వెళ్ళిపోతారు, ఒక పదిహేను రోజుల పాటు కామ్గా ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తులు ఉంటారంట అలా, అంటే వాళ్ళ సైకాలజీ అలాగ ఉంటుందంట. కేసీఆర్ పీక్కి వెళ్ళిన సందర్భంలో ఎంతకైనా పోతాడు, మళ్ళీ ఒక పదిహేను రోజులు కాలుగా ఉంటాడు. ఏదో కుంభకర్ణుడి నిద్ర అంటారు కదా, అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషులు కొంతమంది ఉంటారు. అందులో కేసీఆర్ ఒకరైనా ఒక డాక్టర్ చెప్పాడని స్వయంగా కేసీఆర్ దగ్గర సెక్రటరీగా పనిచేసిన దిలీపే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి కేసీఆర్ని మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈరోజు ఇప్పటికి కూడా అసెంబ్లీకి ఎందుకు రావని చెప్పి నిలదీసినప్పటికీ దాని గురించి స్పందించలేదు. అవినీతి జరిగిందంటే స్పందించలేదు. కూతురు అరెస్ట్ అయిందంటే కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టి కనీసం అరెస్ట్ చేసిరు కూతురు, సరే మిగతా విషయాలు వదిలేండి, రాజకీయ నాయకులుగా జాగ్రత్తగా వదిలేస్తే నా కూతుర్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి ఒక్క రోజు కూడా కనీసం ప్రెస్ మీట్ పెట్టలేదు ప్రెస్ మీట్ పెట్టలేదు.
అవునవును అవును. ఇప్పుడు కే కవిత కోపం కూడా అదేనంట.
కవిత కోపం కూడా కనీసం నన్ను ప పరామర్శించి వదిలేసి, ఎక్కడికి వెళ్ళి పరామర్శించిన సందర్భాలు కేసీఆర్కి లేవు.
అవును
కొండబాబు లక్ష్మణ్ బాపూజీకే వెళ్ళలేదు.
అవును,
కాబట్టి అంటే తను ఏమనుకుంటాడో సింపుల్ ఏంటంటే కేసీఆర్ తను ఏమనుకుంటాడో అదే చేస్తాడు. అవతల వాళ్ళు అనుకున్న దానికి ఆయనకు సంబంధం లేదు. ఏదన్నా అనుకొని సెక్రటరేట్ కట్టుకున్నాడు, సెక్రటరేట్ గవర్నర్ను పిలవాలి పిలవకుండానే కట్టుకున్నాడు, గవర్నర్తో సంబంధం లేదు. అది ఎవరు ఏమన్నా మోడీ ఒకవేళ ఇక్కడ పర్యటనకు వస్తే నేను పోను, నేను వెళ్ళను, పోలేదు, వెళ్ళలేదు.
పోలేదు కదా. అవును,
ఆ మినిమం అంటే ఒక ప్రధా కట్టసి ప్రధాని హోదాకు ముఖ్యమంత్రి హోదా, అది పార్టీల మధ్య సంబంధాలు కాదు, అవన్నీ ఏం లేదు, నాకు సంబంధం లేదు, నేను ఏది చేస్తే అదే అదే చట్టం అదే న్యాయం అనే తత్వంతో వెళ్ళాడు.
కటసి మామూలుగా అయితే అంటే ఈ ఫార్మాలిటీస్ పద్ధతులు ఇవన్నీ నాకు పడవు. కానీ నిజానికి కేసీఆర్కి అదే పాజిటివ్ అదే నెగిటివ్ ఏమో.
చాలామంది నెగిటివ్. అది చాలామంది అనుకునేది ఏంటంటే ఇప్పుడు రాజకీయ విశ్లేషణలు కేసీఆర్ కనుక కొంత అహంకారం తగ్గించుకొని కొందరిని ఎమ్మెల్యేలను మార్చినట్టయితే, సీట్లు మారిస్తే ఇంకో పది పదిహేను సీట్లు వచ్చేవి, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చే వాళ్ళు అనేవాళ్ళు కూడా ఉన్నారు. చాలామందిని మార్చాలని చెప్తే ఎందుకు మార్చడం, ఎట్లా వాడిని చూసి ఓటేరు కదా, నన్ను చూసి ఓటేస్తారనే
నా నాతో చాలా క్లియర్గా చెప్పాడు సార్ ఆత్మసాక్షి ప్రతినిధి, నేను పోయాను సార్, ఎమ్మెల్యేలు మార్చాలి, ఈ ఎమ్మెల్యే మీద ఎదురవుతుందంటే రాజకీయం మీకు తెలుసా నాకు తెలుసా, మీరు ఏమైనా తీసుకొచ్చారు అధికారంలోకి నాకు తెలుసులే అన్నాడంట.
ఎస్, అదే ఇదే ఇదే అంటే నేను ఏది చెప్తే అదే, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే అనేది ఆ తత్వం. ఆ తత్వం అధికార ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు చేశాడు, అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ తను మారలే. మారుతున్నది ఎవరంటే మిగతా వాళ్ళే, తన చుట్టూన్న వాళ్ళు మాత్రమే మారుతున్నారు. తను ఏదనుకుంటే అదే చేస్తున్నాడు, ఏది చెప్పాలనుకుంటే అదే చెప్తున్నాడు. రేపు కాళేశ్వరం ముందు కూడా ఏది చెప్పాలనుకుంటే అది చెప్తారు. ఆ చెప్పిన దాని విషయం మీద మళ్ళీ మనం విశ్లేషణ చేసుకోవాలి, మళ్ళీ పోయి ఆయన ఫామ్ హౌస్లోనే ఉంటాడు.
Thank you sir.
Okay.